నమస్తే, N S B న్యూస్కు స్వాగతం. నేను మీ శరత్. ఒంగోలు గాంధీ పార్కు వద్ద జరుగుతున్న అభివృద్ధి పనులను త్వరితగతిన పూర్తి చేస్తున్న ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావుకు ఒంగోలు సిటిజన్ ఫోరం అధ్యక్షులు కొల్లా మధు అభినందన తెలియజేశారు. ఇందులో భాగంగా గాంధీ పార్కు, రంగారాయుడు చెరువు, ప్రకాశం పంతుల విగ్రహం సెంటర్, మంగమూరు డొంక రోడ్డు జరుగుతున్న అభివృద్ధి పనులు పరిశీలించడం జరిగిందని, అభివృద్ధికి సంబంధించి సలహాలు అడగటం జరిగిందని అన్నారు. అందుకు ఒంగోలు సిటిజన్ ఫోరం అభినందనలు తెలియజేస్తున్నారని వారు పేర్కొన్నారు. గాంధీ పార్కు ముందు వైపు గోడ నిర్మాణం చేసి లోపల వైపులా అందమైన పాలరాతి శిల్పాలు ఏర్పాటు చేయాలని వారు కోరారు. పార్కులో ఉన్న టాయిలెట్లను తొలగించి కొత్తగా మళ్లీ నిర్మించాలని, సినిమా స్క్రీన్ పనిచేయడం లేదని రిపేరు చేయించాలని, రంగారాయుడు చెరువు ముందు వైపు ఉన్న గోడను తొలగించి అందంగా ఉండే విధంగా నిర్మాణం చేయాలని, గేటు కూడా మోడల్గా ఉండే విధంగా చూడాలని ఆయన పేర్కొన్నారు. జిమ్లో కూడా కొన్ని పరికరాలు దెబ్బతిన్నాయని మార్చి కొత్త పరికరాలు ఏర్పాటు చేయాలని వారు కోరారు.
అందరికీ నమస్కారాలు. గత కొత్త రాష్ట్రం ఏర్పడిన తర్వాత గత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో ఒంగోలు అభివృద్ధికి ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారు ఒక ప్రత్యేకమైన శైలిలో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే కొన్ని బ్యూటిఫికేషన్స్, స్మార్ట్ సిటీ ఇట్లాగా ఒంగోలు ఎంపిక కాబడింది. అలాగే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా గవర్నమెంట్ మారిన తర్వాత కొంత అభివృద్ధి కుంటుపడడం జరిగింది. మరలా రెండు వేల ఇరవై నాలుగు నుంచి రాష్ట్ర ప్రభుత్వం కొత్తది తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ జనార్దన్ గారు ఎమ్మెల్యే అయిన తర్వాత నగరంలో అభివృద్ధి కార్యక్రమాలు చాలా శరవేగంగా వెళ్తూ ఉన్నాయి. అందులో భాగంగా ఒంగోలు మాస్టర్ ప్లాన్ కూడా ఇంప్లిమెంట్ చేయడానికి ఒక ప్రయత్నం మొదలుపెట్టారు. అందుకు జనార్దన్ గారికి ప్రత్యేకంగా ఒంగోలు సిటిజన్ అసోసియేషన్ ధన్యవాదాలు తెలియజేస్తుంది. ఈ ఈ రోడ్డు కూడా ఇది ఎనభై అడుగుల రోడ్డు అయితే మామూలుగా ముప్పై అడుగుల రోడ్డు మాత్రమే ఉండేది. చాలా స్కూలు బస్సులు కానీ, ఆటోలు కానీ, కార్లు కానీ, మోటార్ బైకులు అన్నీ కూడా ఈ రావడం వల్ల చాలా ఇరుకైపోయిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ మధ్యకాలంలో డెవలప్మెంట్ మళ్ళీ పార్కులో, గాంధీ పార్కులో డెవలప్మెంట్ అవడం కొద్దీ రెండింతలు ప్రజలు పెరగడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ ప్రతిపాదన పది సంవత్సరాల కిందటే వెడల్పు చేస్తే బాగుంటుందనే ప్రతిపాదన కూడా తీసుకురావడం ఒంగోలు సిటిజన్ అసోసియేషన్గా దాన్ని ఈరోజు ఇంప్లిమెంట్ చేస్తున్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.